పానా నువ్వే ఇట్రా, సిఐ గారి దగ్గర నువ్వేనా? ఇట్రా ఒకసారి ఇట్రా, రా లోపలికి వెళ్ళి కొనుక్కోండి.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, చాలా చాలా సఫర్ అవుతున్నాను కొన్ని విషయాల్లో. ముఖ్యంగా మరి వరద బాధితుల విషయంలో మేము ఇంతకాలం వరదల్లో దాదాపు పది రోజులు ఎన్ని బాధలు పడ్డామో, మరలా ఇప్పుడు ఈ ఎండలో, ఇంతకుముందు నీళ్ళల్లో పడ్డాము, ఇప్పుడు ఎండలో అన్నమాట విపరీతమైన బాధలు. నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పటికే రెండు సార్లు సచివాలయంకి వెళ్ళి ఎవరైతే వరద బాధితులుగా ఉన్నవారో మరి వారందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. సచివాలయంలో రెండు సార్లు నోట్ చేయించాం, కానీ మాకు ఇంకా అమౌంట్ పడలేదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే చాలామందికి అమౌంట్ పడలేదు. పేపర్లో న్యూస్ ఛానల్లో ఎలా చూపిస్తున్నారంటే మూడు వేల మందికి మాత్రమే అన్నట్టు చూపిస్తున్నారు. రకరకాల కారణాలని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. అయినప్పటికీ మరి వాళ్ళు సాల్వ్ చేసే విషయాల్లో విభిన్నమైన మరి పాత్ర పోషిస్తున్నారు. ఒక్కొక్కరు కూడా ఎవరు కూడా సరిగ్గా వర్క్ చేయడం లేదు. అయితే కొంతమంది చేసిన వర్క్ను బట్టి అయితే చాలామందికి అమౌంట్ పడ్డాయి, దాన్ని బట్టి సంతోషమే. నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, కొన్ని వేల మంది అండి, కొన్ని వేల మంది అక్కడ కనిపించారు. నేను మీకు ఆ వీడియోస్ కూడా ప్లే చేస్తాను. ఇదే సమయంలో అసలు ఎంత భయంకరమైన ఎండో తెలుసు అసలుకి. పసిపిల్లలు ఎత్తుకొని పసిపిల్లలను కూడా తీసుకొని వచ్చారండి. కుటుంబాలు, ఫ్యామిలీ ఫ్యామిలీలు అందరూ రావడం, ఎందుకంటే ఒకరికి చదువు వచ్చు, ఒకరికి చదువు రాదు, మరి ఇలాగ చా విభిన్నమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అసలు నిన్న చాలా పండు ముసలి వ్యక్తి అతను నడవలేని పరిస్థితుల్లో కూడా ఇచ్చాడు. నేను ఆయన ఆధార్ కార్డు తీసుకొని నా ఆధార్ కార్డుతో పాటు ఆయనది కూడా జిరాక్స్ తీసుకురావడం కోసం వెళ్ళాను. కలెక్టర్ ఆఫీస్ నుంచి మరలా అక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు కిలోమీటర్న్నర దూరం వెళ్తే మరలా అక్కడ ఉన్నాయి జిరాక్స్, అక్కడ వరకు వెళ్ళి రావడం అనేది అసలు చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలుకే పరిస్థితులు బాగాక నానా తంటాలు పడుతుంటే ఆర్థికంగా నలిగిపోయి కొంతమంది దగుల్బాజీ ఎదవలండి. మరి నేను ఆ వీడియోలో ఉపయోగించిన పదాలు మీరు దయచేసి తప్పుగా అనుకోవద్దు, మళ్ళీ BHARAT PRAKSHAL ఏంటి మరి బూతులు మాట్లాడుతున్నారని చెప్పేసి అనుకోవద్దు. నాయాలు అంటే అర్థం ఏంటంటే కుక్క అని అర్థం, అంతే. ఓకే
రాశారు, అంతా రాశారు.
సార్, ఇది పక్క సార్ ఒక నిమిషం సార్, ఇక్కడ బ్లాక్లో ఇరవై రూపాయలు అమ్ముతున్నారు సార్. ఇది కొంచెం మీరు మాట్లాడొచ్చు కదా, లోపల ఫ్రీగా ఇచ్చే అప్లికేషన్స్ అదిగో అటు చూడండి, ఇరవై రూపాయలు అమ్ముతున్నాడు.
ఎవరు ఎవరు ఇరవై రూపాయలు అమ్ముతున్నారు? ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు అమ్ము కొనేవాడు బుద్ధి ఉండాలి ముందు.
పరిస్థితులు సార్, మరి ఏం చేస్తాం జనాలు.
పానా నువ్వే ఇట్రా, సిఐ గారి దగ్గర నువ్వేనా? ఇట్రా ఒకసారి ఇట్రా, రా లోపలికి వెళ్ళి కొనుక్కోండి.
మా లోపల ఫ్రీ అనమ్మా, లోపల ఫ్రీయా, ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు మీరు ఇక్కడ. లోపలికి రండి. దొంగనాయాళ్ళు జనాలు చస్తుంటే ఇరవై రూపాయలకి అమ్ముకుంటున్నాడు ఫ్రీ అప్లికేషన్ బయట.
లోపల ఫ్రీగా ఇచ్చే అప్లికేషను బయట ఇరవై రూపాయలకి అమ్ముతున్నాడండి ఒకడు. లోపల ఫ్రీ అది, లైన్లు చాలా పెద్ద లైన్లు ఉంటాయి, కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఆ లైన్లో నిలబడితే ఆ అప్లికేషన్ ఫ్రీగా ఉంటుంది. కానీ అదే అప్లికేషన్ జిరాక్స్లు తీసుకొని బయట ఇరవై రూపాయలకి అమ్ముతున్నాడు అండి ఒక్కొక్కడు. ఇంతకీ ఏం ఏమనుకోవాలండి ఇప్పుడు? అసలుకే అక్కడికి రావడానికి సరైన ఆటో ఛార్జీలు లేక, బళ్ళు సరిగ్గా రెడీ అవ్వక, చుట్టూ ఉన్న ఆ ఆహార పదార్థాల పరిస్థితులన్నీ కూడా అన్ని రేట్లు విపరీతమైన రేట్లు పెరిగిపోతే, ఛార్జీ రేట్లు పెరిగిపోతే, ఎవడి బాధలో వాడుంటే ఈ బాధలో ఉన్నవాడిని కూడా దోచుకోవడానికి మరొకడు ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాలంటీర్లు చాలా మంది నిర్లక్ష్యంతో రాయడం వల్ల చాలా మందికి అమౌంట్లు కూడా పడలేదండి. వాళ్ళు ఇచ్చే అమౌంట్ పెద్ద ఎక్కువేం కాదు, కానీ మరి చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ఆ కొంచెం అమౌంట్ అయినా సరే ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఈ వాలంటీర్లు సరిగ్గా పని చేయడానికి పని చేయకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయండి. మరి వాళ్ళు కూడా సరిగ్గా జీతాలు ఇంతకు ముందు లేకపోవడం, వాడుకుంటాను వాలంటీర్ని మేము వాడతాము అని చెప్పేసి కొంత మాటలు, లేదు మేము వారిని వాడుకోము సరిగ్గా టైం బట్టి తీసుకుంటామని చెప్పేసి కొంత మాటలు, ఇలాగ విసిగిపోయిన వాలంటీర్లు అందరూ మాలాంటి వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నారు. మరి ఈ వీడియో కనుక ఎవరైనా వాలంటీర్లు కనుక చూస్తే దేవుని భయంతో వర్క్ చేయండి. ఎందుకంటే నష్టపోతున్న వారు, బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారు. నా కళ్ళ ముందు నేను చాలా మందిని చూశాను. ఇప్పటికి కూడా నాకు అమౌంట్ పడక నేను నానా తంటాలు పడి తిరుగుతూనే ఉన్నాను అన్నమాట. ఏదో బండికి వస్తాయి ఖర్చుకి అని, బండి పదివేల రూపాయలు నాది, ఇప్పటికి కూడా మేము కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మరి మా పైన కాస్త దయించి వాలంటీర్లు వర్క్ చేస్తే ఎంతో మంది మరి కన్నీరు తుడిచిన వాళ్ళు అవుతారు మీరందరూ కూడా. మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే దేవుడికి భయపడండి, అంతేకాని శక్తి లోపము లేకుండా మీ పని చేయమని చెప్పేసి బైబిల్ చెప్తుంటే కొంతమంది మరి శక్తిని దాచుకుని క్రిస్టియన్ వాలంటీర్స్ చాలా మంది ఉన్నారు. మరి అందరూ ఎలాంటి వర్క్ ఎలా వర్క్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ దొంగ దొంగ నాయాళ్ళందరూ కూడా బయట బిజినెస్ పెట్టేశారు అనమాట. బిజినెస్ పెట్టేశారు. ఫ్రీ అప్లికేషన్ కాస్త ఇరవై రూపాయలుగా అమ్ముకుంటున్నాడు. నేను పోలీసుల దగ్గర తీసుకెళ్ళి ట్రై చేశాను, వాడు పారిపోయాడు అక్కడి నుంచి. పారిపోయి వెళ్ళి వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు వీడు? నేను బండి ఎక్కడైతే పార్క్ చేశానో దూరంగా చెట్టు కింద అక్కడే వెళ్ళి కూర్చున్నాడు వీడు. తర్వాత మరి రియాక్ట్ అవుతాడేమో, గొడవ ఇద్దాం అనుకున్నాను, కానీ వాడు ఏం రియాక్ట్ అవ్వలేదు. నేను సైలెంట్గా బండి తీసుకుని వెళ్ళిపోయాను అనమాట. సో పరిస్థితులు ఎలా ఉన్నాయండి, మా కొరకు ప్రార్థన చేయండి. మళ్ళీ నాలుగో తారీఖు వరకే అంటున్నారు. మరి నాలుగో తారీఖు లోపు కనుక అమౌంట్ పడితే పడితే, లేకపోతే లేదు, మేమేం చేసేది ఏం లేదు. కాస్త మా అలాంటి వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి. చాలామంది ఈ వరద బాధితులు, చాలామంది ఆర్థికంగా ఇంకా నలిగిపోతున్న వాళ్ళు ఉన్నారు. నీళ్ళతో ఒక బాధ తప్పింది అనుకుంటే ఈ ఎండలో తిరగలేక చచ్చిపోతున్నాం. రైట్, మరి అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. ప్రార్థన చేయండి. వీలైన వారు సహకరిస్తారని నమ్ముతున్నాను. మరి నా కొరకు ప్రత్యేకంగా మరి మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరి మీ యొక్క ఆర్థిక సహాయం కూడా వీలైతే మీరు సహకరించగలరని చెప్పేసి నమ్ముతున్నాను. Thank you so much. అందరికీ వందనాలు.